ఇటీవల కురిసిన అకాల వర్షం వడగండ్ల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వానికి నివేదిస్తామని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి కొత్తకోట మండల పరిధిలోని సంకిరెడ్డిపల్లి గ్రామంలో అకాల వర్షం కారణంగా నష్టపోయిన వరి పంటలను కలెక్టర్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవిందు నాయక్తో కలిసి పరిశీలించారు. వెంకట్ రాములు అనే వరి రైతు పొలాన్ని సందర్శించి రైతుతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. సంకిరెడ్డిపల్లిలో మొత్తం ఎన్ని ఎకరాల్లో పంట డామేజ్ అయిందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని ఆరా తీయగా, వ్యవసాయ శాఖ సర్వే చేసిన ప్రకారం 170 ఎకరాల్లో పంట డామేజ్ అయిందని తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వడగండ్లు అకాల వర్షం కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వానికి పూర్తి వివరాలు నివేదిస్తామని తెలిపారు. అనంతరం కొత్తకోట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ను కలెక్టర్ సందర్శించారు. వేగంగా పూర్తి చేయాలని హౌసింగ్ అధికారులకు ఆదేశించారు. ఇంకా మోడల్ హౌస్ నిర్మాణం ప్రారంభం కాని మండలాల్లో వెంటనే ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.
రాదుగా పోయినకి రాదుగా. ఊరికే మిషన్లో పట్టినా ఒక కర్ర రాదుగా.
ఇంత పొలం వస్తే కూడా ఒక ట్రాక్టర్ కూడా వెళ్ళదు.
మిషన్ పెట్టుబడి కూడా కష్టంగా ఉంది.
మిషన్ కూడా బలంగా ఉంటేనే ఒడ్డు రాలుతాయి.
పోయాము సార్, మేము పోయాము, మీరే
కొన్ని పుట్టలు ఉన్నాయి కూడా డ్యామేజ్ అయిపోయి.
భూమికి అయిపోయింది.
ఏం లేవు.
సో ఎన్ని ఎకరాలలో ఇట్లా అయింది?
మొత్తం ఇదే ల్యాండ్ మొత్తం ఊరికి
మొత్తం మా ఇలాంటి మొత్తం అయింది, ల్యాండ్ మొత్తం అయింది. ఏం చేస్తారు?
ఇప్పుడు కొద్ది
మీకు దండం చేస్తారు, కౌలు పొలం కౌలు కట్టించుకుంటారు, ఊరుకుంటారు. పింఛన్లు కూడా మస్తు బాకీ అయింది. చేతగాని పిల్లలు ఉన్నారు, చేతగాని వాళ్ళు కుంటోళ్ళు కట్ట పట్టుకున్నారు, యా అప్పు కడతారు.
లాస్ట్ ఎండింగ్ అయిపోయింది సార్ ఇది.
₹1,00,000 ఇంకా కావాలి.
దీనికి
టైల్స్ వస్తాయి, ఇంకా కరెంట్లోకి దానికి తక్కువ వస్తాయి.
మనకి 5లోనే వస్తుందా?
15.5లోనే.
టైల్స్ కూడా వస్తాయా? 5 లోపల.
అదే తక్కువ కానీ అంతగానో అది కూడా తక్కువ.
ఎవరండి ఇక్కడ రైతు?
రైతు ఎవరు?
మేమే సార్.
ఇట్లా రామా.
మొత్తం సార్ పొలం సార్, నాకు వస్తుంది.
ఏం పేరు నీ పేరు? వెంకటమ్మ.
తర్వాత ఎవరు చూస్తారు ఇది?
ఇది మన ఏ హౌసింగ్ ఏరియా మన మార్చ్ ఎండింగ్లో, లేదు మార్చ్ ఎండింగ్లో మనకు పోస్టింగ్ ఇస్తున్నాం సార్. 390 మంది పోస్టింగ్ ఇస్తున్నాం సార్. దాని ప్రకారంగా మనం పంపిస్తాం.